హాయ్ అండి, ఈరోజు ఇదిగోండి రెండు బ్లౌజులు కూడా ఒకటేసారి కటింగ్ చేస్తున్నాను. చాలా సింపుల్ పద్ధతిలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక మార్క్, తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకే, ఇలా తర్వాత మనం బ్లౌజ్ లెంత్ అనేది చూసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, అండ్ ఇక్కడ నుండి పదిహేను ఇంచులు వచ్చింది ఖర్చు, పైన కింద ఖర్చు కలిపి పదిహేను ఇంచులు వచ్చింది. ఓకే, దీని చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఇక్కడ నుండి తొమ్మిది అంటే ఇది థర్టీ సిక్స్ చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఇక్కడ నడుము వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఎనిమిది అంటే థర్టీ టూ ఇంచెస్, ఒక వన్ ఇంచ్ ఏమో మనకి డాట్స్కి, మిగిలిన టూ ఇంచెస్ ఖర్చు. ఓకే, అలాగే ఇక్కడ కప్ ఎంత ఉందో చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఓకే, ఎంత వచ్చింది? ఐదు పావు ఇంచులు వచ్చింది. ఓకేనా, ఇక్కడ నుండి ఐదు పావు ఇంచులకి ఒక మార్కు, ఒక పావు ఇంచు ఖర్చు. ఇప్పుడు ఈ సైజుకి మనం ఆర్మ్ లూజ్ అనేది ఎంత సారీ షోల్డర్ అనేది ఎంత తీసుకుంటున్నాం అంటే ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాం. ఓకే, అదే ఐదున్నర ఇక్కడ మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్ వచ్చేసి ఆరు పావు తీసుకుంటున్నాను నేను. ఓకే, ఆరు పావు. ఇక్కడ ఒకటిన్నర ఇంచు. మనకి ఇక్కడ ఎంత రావాలంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. ఇక్కడ నుండి పైన ఖర్చు వదిలేసి ఎనిమిది ఇంచులు థిక్గా మార్కింగ్ వేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఇలా తిప్పుకుంటూ ఇలా వస్తే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. ఓకే, పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి కొంచెం మనకు ఇది పైన కన్నా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ సేమ్ రౌండ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం.
చూసారా, ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇలా రావాలి. ఏమైనా ఎక్కువ తక్కువ అయితే మనం అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు. ఇక్కడ బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో అంతే తీసుకుంటున్నా. ఇక్కడికి వచ్చింది ఒక పావు ఇంచు ఇటు సైడ్ ఖర్చు. ఓకే, ఇలా రౌండ్ చేస్తున్నాను. అండ్ డాట్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా తీసుకోండి. ఓకే, మీకు బ్యాక్ నెక్ ఏమైనా డౌట్గా అనిపిస్తే ఇలా కూడా చెక్ చేసేసుకోవచ్చు. చూసారా, కరెక్ట్ వచ్చేసింది. ఓకే, ఇలా ఓకే, ఇక్కడ టక్స్, ఇక్కడ లైట్గా కట్ చేయండి. ఓకే, ఇక్కడ టక్స్. ఓకే, బ్యాక్ కట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం హ్యాండ్స్ కట్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఓకే, ఇప్పుడు హ్యాండ్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి బ్లౌజ్ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూడండి, తొమ్మిది పావు ఇంచులు. ఈ లైన్ దగ్గర నుండి తొమ్మిది పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు పైన కట్ చేయాలి. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ డౌన్ వచ్చేసి మనం మూడు పావు ఇంచులు తీసుకుంటున్నాం. ఇక్కడ మనకి ఇక్కడ తీసుకున్న పర్లేదు, ఇక్కడ తీసుకున్న మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఓకే, అండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర. ఓకే, ఇలా ఇక్కడ జాయింట్ అనేది పడిద్ది. జాయింట్ తర్వాత మనం అయితే లోత్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్. ఈ కింద కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని పెట్టేసేయాలి. ఇదిగోండి ఇలా. ఓకే, ఓకే, ఇప్పుడు తీసేద్దాం. తీసేసి ఇక్కడ మనం ఖర్చుకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకుందాం. ఒక పావు ఇంచు పైనకి. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ అలాగే డాట్ కూడా ఇక్కడ వరకు ఉంది కదా, ఇది కూడా మార్క్ చేసేసుకోండి. ఒక కస్టమర్ మనకి ఏం చెప్పారంటే, ఇది చూసారు కదా, ఇది ఇలా చూస్తే ఇలా స్ట్రేట్ గా వస్తుంది, కానీ వాళ్ళకి ఇలా చూస్తే ఇది కొంచెం క్రాస్ గా అనిపిస్తుంది, ఇలా రావద్దు అని చెప్పేసి అన్నారు. అందుకని మనం ఏం చేద్దామంటే ఇటు సైడ్ కొంచెం పెంచుదాం. పెంచేసేప్పుడు లైట్ గా పెంచేసి ఇప్పుడు మనం హుక్స్ బెల్ట్ హైట్ అయితే చూస్తాం.
ఇక్కడ నుండి హుక్స్ బెల్ట్ ఎక్కడ వరకు ఉంది, షేప్ బెల్ట్ జాయింట్ ఇక్కడ వరకు ఉంది, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. అలాగే డాట్ లెంత్ కూడా ఎంత ఉందనో చూసుకున్నాము. ఫస్ట్ అయితే మనము ఇక్కడ shape belt joint side joint side ఎక్కడ వరకు ఉందో చూడండి. ఇది ఇది వరకు ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని ఈ విధంగా ఫస్ట్ కలిపేద్దాం. చూడండి, మళ్ళీ ఒకసారి చూస్తాం. ఓకే, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుండి మూడున్నర దగ్గరికి ఒక మార్క్, తర్వాత డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి మనకి ఒకటి పావు ఇంచులు, ఒకటి పావు, ఒకటి పావు. ఓకే, అండ్ లెంత్ వచ్చేసి రెండున్నర. ఓకే, ఇది మిడిల్. ఇప్పుడు మనకి ఫ్రంట్ లెంత్ ఎంత రావాలి, ఎయిట్ ఇంచెస్ అంటే లూజ్ ఎంత రావాలి, ఎయిట్ ఇంచెస్ రావాలి. ఇక్కడ నుండి మనకి మూడున్నర వచ్చింది, ఇది తీసేసి ఎయిట్ ఇంచెస్ ఇక్కడ వరకు వచ్చింది కరెక్ట్. ఇప్పుడు టూ ఇంచెస్ అనేది ఖర్చు. ఓకే, ఈ విధంగా కట్ చేసేసుకుందాం. అండ్ మీరు ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ తొమ్మిది ఇంచులు ఉన్నది కదా, ఇక్కడ నుండి తొమ్మిది ఇంచులు కదా మనము, కానీ మనకు ఆటోమేటిక్గా పావు ఇంచు ఎక్స్ట్రా వస్తుంది, ఎందుకంటే ఇక్కడ డాట్ వేసుకుంటాం కాబట్టి. ఓకేనా? లేదంటే మీరు ఒకవేళ అక్కడ సేమ్ టు సేమ్ వస్తే ఒక హాఫ్ ఇంచ్ అట్లా మీరు పెంచేసుకోండి.
ఫ్రంట్ ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇక్కడ నెక్ అనేది కొంచెం ఇట్లా తీస్తున్నాను, రౌండ్ షేప్ రావాలి కాబట్టి ఇలా కొంచెం రౌండ్ రావాలన్నమాట. అందుకని ఇక్కడ కొంచెం లైట్గా తీస్తాను చూసారు ఇక్కడ నుండి. మనకి లాస్ట్లో వచ్చేసి షేప్ బెల్ట్. మనకి మొత్తం ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు ప్లస్ ఒక రెండున్నర ఎక్స్ట్రా వేసుకున్నాం కదా, తొమ్మిది ఇంచులు ప్లస్ రెండున్నర ఇక్కడ వరకు వచ్చింది. అండ్ షేప్ బెల్ట్ అయితే ఎంత తీసుకోవాలంటే మూడున్నర ప్లస్ మూడు ఇంచులు ఖర్చుతో కలిపి ఇక్కడ మూడున్నర, ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ వచ్చేసి రెండున్నర. ఓకే ఓకేనా. ఇప్పుడైతే బ్లౌజులు అయితే అయిపోయింది, బ్యాక్ ఫ్రంట్లు హ్యాండ్స్ కూడా అయిపోయినాయి కదా. అండ్ మీకు ఇంకా ఎక్కడైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను.